హాయ్ అండి, నమస్తే. My name is Shivaprasad Kakumanu, age forty eight years. నేను ఈరోజు ఉమెన్ ఎడ్యుకేషన్ అనే టాపిక్ మీద మాట్లాడబోతున్నాను. మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళైంది. Still our country is developing country అంటున్నారు. Developing country, developing country, developing country అని చిన్నప్పటి నుంచి విని విని విసిగిపోయాను. ఇంకెప్పుడు మనది మన దేశం డెవలప్డ్ కంట్రీ అవుతుంది? ఏ దేశమైనా కానీ డెవలప్ అవ్వాలి అంటే, డెవలప్డ్ కంట్రీగా మారాలి అంటే women ఎంపై empowerment plays an important role. మహిళా సాధికారిత అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఏ దేశమైనా మహిళా సాధికారిత కనుక సాధిస్తే ఆ దేశం ఖచ్చితంగా అభివృద్ధి పథంలో ముందడుగు వేస్తుంది. సో ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించి చక్కగా చదువుకోవాలని నా అభిప్రాయం. మన దేశంలో వివిధ కారణాల వల్ల, లైక్ చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేయటం వల్ల అయితే కానీ, పేదరికం వల్ల అయితే కానీ, ఇలా రకరకాల కారణాల వల్ల మన దేశంలో మహిళలు చదువుకి దూరం అయిపోతున్నారు. చాలామంది గ్రామాల్లో చదువుకోకుండా అలాగే ఉండిపోతున్నారు. సో ఈ విషయాలన్నీ ఈ విషయాలన్నీ కూలంకషంగా గవర్నమెంట్స్ విశ్లేషించి ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా చదువుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి మహిళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ పేరెంట్స్తో కొట్లాడండి, మీ భర్తలతో కొట్లాడండి, మీ చుట్టుపక్కల ఉన్న సమాజంతో కొట్లాడండి. నేను మేము ఖచ్చితంగా చదువుకుంటాం, చదువుకుంటాం, ఖచ్చితంగా చదువుకొని తీరుతాం అని చెప్పి మీరు వాళ్ళతోటి పోట్లాడి మీరు ప్రతి మహిళ కనుక చదువుకుంటే మీ యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఒక ఇంట్లో ఇల్లాలు కనుక ఎడ్యుకేటెడ్ అయితే తను తన పిల్లల్ని కూడా చక్కగా చదివించుకుంటుంది, తద్వారా దేశ భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. సో ప్రతి మహిళకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అందరూ కూడా చదువుకోండి. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా చదువు యొక్క ఇంపార్టెన్స్ గుర్తించి మీరు చదువుకుని తద్వారా మీరు అభివృద్ధి చెందండి, మీ కుటుంబాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకురండి, తద్వారా దేశ భవిష్యత్తుకి, దేశ అభ్యున్నతికి దోహదపడండి. అలానే గవర్నమెంట్స్ కూడా నేను విన్నవించేది ఏంటంటే, ఏదో ఏ మహిళా దినోత్సవం నాడో ఇంకా వేరే అకేషన్స్ అప్పుడు మహిళా సాధికారిత మీద ఊకదంపుడు ఉపన్యాసాలకి పరిమితం కాకుండా ఏవైతే ఈ మహిళల కోసం పథకాలు ప్రవేశపెట్టారో వాటన్నింటినీ సక్రమంగా అమలయ్యేటట్లుగా చర్యలు తీసుకున్న తీసుకోవాలని నేను ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రతి మహిళ కూడా మీకోసం ఎన్నో ఎన్నో పథకాలు, ఉచిత విద్యా పథకం పథకాలు ఉన్నాయి. చక్కగా మీ యొక్క డెవలప్మెంట్కి గవర్నమెంట్ ఎన్నో పథకాలు గవర్నమెంట్ రూపొందించింది. ఆ పథకాలన్నింటి గురించి కూడా మీరు కూలంకషంగా తెలుసుకుని వాటిని ఉపయోగించుకుని మీరు చక్కగా చదువుకుని ఉజ్వలమైన భవిష్యత్తు సాధిస్తారని ఆశిస్తున్నాను. చదువుకుంటే చక్కగా మంచి ఉద్యోగం వస్తుంది, మంచి వ్యాపారం చేసుకోవచ్చు, మీ చుట్టుపక్కల ఉన్న పది మందిని ఎడ్యుకేట్ చేయొచ్చు, తద్వారా దేశ భవిష్యత్తుకి ఉపయోగపడచ్చు. కాబట్టి మరొక్కసారి మన దేశ మహిళలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అందరూ ఖచ్చితంగా చదువుకోండి, చదువుకోండి, చదువుకోండి. Thank you. Me Sivaprasad.